మనుషులకైనా దేవుడికైనా అవసరం ఉనిందనుకో తప్పెట్లతో భజనలు చేసి ఓని పైకెత్తేస్తారు. తీరా అవసరం తీరిపోయిందా నిట్ట నిలవ నీళ్ళల్లో ముంచేసి పైకి లేలేనంత దెబ్బతీస్తారబ్బా. ఈ మనుషులతో జర జాగ్రత్త. అయినా దేవాది దేవుడైన వినాయకుడికే తప్పలా ఈ తిప్పలు. మనుషులం మనమెంత. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము మన ఇండియాలో ఆల్మోస్ట్ ఆల్ వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక్క పర్సెంట్ తప్ప రిమైనింగ్ వాళ్ళందరూ మిడిల్ క్లాస్ కిందే వస్తారండి. ఆ మిడిల్ క్లాస్లో కూడా upper middle class, below middle class, so maximum middle class, వీళ్ళు కాకుండా పూర్ పీపుల్ అనేది చాలా తక్కువ ఉంటారు. కానీ మనం ఎక్కువగా మన ఇండియాలో మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అని ఎవరిని అడిగినా మేము మిడిల్ క్లాస్ అనే చెప్తారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్లోనే ఎందుకు ఉండిపోతున్నారు? వీలైతే ఇంకా పూర్గా దిగజారిపోతున్నారే కానీ వాళ్ళు ఉండేటువంటి స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి ఎందుకు ఎగబడలేకపోతున్నారు? కారణాలు ఏముంటాయి? అసలు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? మిడిల్ క్లాస్ వాడు వాడికి నచ్చినట్టు వాడి లైఫ్ స్టైల్ తగ్గట్టు వాడు బతుకుతున్నాడా, లేదా పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు బతుకుతున్నాడా? అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు డెవలప్ అవ్వకపోవడానికి కారణమైతే పులిని చూసి నక్క వాతేసుకోవడమే అంటాను నేను. సో వాటి ఏంటి వివరాలు, వాటి డీటెయిల్స్ ఏంటి అన్నది క్లియర్గా వివరించేస్తే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేను ఇక్కడ రెండు ఫ్యామిలీస్ గురించి కంపేర్ చేస్తాను. సో వాళ్ళ నేమ్స్ అవి కాకుండా జస్ట్ ఒక రమ్య ఫ్యామిలీ, సంధ్య ఫ్యామిలీ అంటాను. రమ్య వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు ప్రైవేట్ ఎంప్లాయీస్ అనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. సంధ్య వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్, ఒక ఓన్ బిజినెస్ ఉంది, ఒక్కడే అంటే ఒకే బిడ్డ అనమాట. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు ఇద్దరు కష్టపడుతున్నారు, ఒకే బిడ్డ ఉండేవాళ్ళు వచ్చి వాళ్ళ బిజినెస్ చేసుకుంటా ఉన్నారనమాట. కానీ రమ్య సంధ్య ఇద్దరు ఫ్రెండ్స్ అయినా రమ్య ఆర్గనైజ్ చేసినట్టుగా హౌస్ని సంధ్య ఆర్గనైజ్ చేయదు. రమ్య దగ్గరకు వచ్చినప్పుడంతా సంధ్యకి నీ కిచెన్ ఐటమ్స్ బాగున్నాయను, నీ బట్టలు బాగున్నాయను, నీ యాక్సెసరీస్ బాగున్నాయను, నువ్వు బాగా మెయింటైన్ చేస్తున్నావు అని మంచిగా చెప్పేదనమాట. ఇంటికి వెళ్ళి భర్తతో గొడవేసుకునేది, రమ్య వాళ్ళ ఇంట్లో ఆ కిచెన్ ఐటమ్ ఎక్సలెంట్ ఉంది, ఫ్రెష్ స్టేజ్ కొనుంది, ఫ్రిడ్జ్ కొనుంది, ఆ వాషింగ్ మిషన్ కొనుంది, నాకు కూడా కొనాలా అని. వీళ్ళు బిజినెస్ చేస్తా ఉన్నా ఓ అని అంత మిగిలిపోయేటంతటి బిజినెస్ కాదనమాట. వాళ్ళ లైఫ్ లీడ్ చేసుకునేందుకు సరిపోద్ది, ఒక బిడ్డను సా సాకునేటంత సంపాదన కలిగిన వాళ్ళు. వీళ్ళు వాళ్ళ స్తోమత ఎంతో వాళ్ళ తగ్గట్టు వాళ్ళ హౌస్ని ఆర్గనైజ్ చేసుకొని వాళ్ళు మామూలుగా లైఫ్ అయితే సాదాసీదాగా ఉండేటువంటి ఇంటి గుట్టు బయట పోకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ రమ్యను చూసి సంధ్య ఏం చేస్తుందంటే, రమ్య రమ్య వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి వాళ్ళ కంపెనీలో కొన్ని రకాల బోనస్లు వచ్చినప్పుడు కానీ, కొన్ని రకాల గిఫ్ట్లు వచ్చినప్పుడు కానీ, కొన్ని రకాల కూపన్స్ లాంటివి వచ్చినప్పుడు కానీ వాటిని ఖర్చు పెట్టుకొని, అంటే వీళ్ళ చేతిలోంచి డబ్బులు కాకుండా అలా పెట్టి వచ్చినటువంటి గిఫ్ట్ ఐటమ్స్ వాళ్ళ ఇంట్లో ఉండేది చూసి సంధ్య వాళ్ళు కొనిందే లేదా వాళ్ళ దగ్గర ఉండేదే నాకు కావాలా, ఎందుకంటే నాకు ప్రెస్టేజ్ డౌన్ అయిపోద్ది అనేసినని ఇంట్లో గొడవ పెట్టుకొని అప్పో సప్పో చేసి కొనేదనమాట. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, రమ్య ఫ్యామిలీ ఒక ఆర్గనైజింగ్గా ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్తో ఇద్దరు అన్ని రకాల సేవింగ్స్, అంటే ఎందులో ఇన్వెస్ట్ చేయాలా, పిల్లల కోసం ఎలా సేవింగ్స్ చేయాలా, ఇద్దరు పిల్లలు అన్నాను కదా, ఒక బిడ్డకి ఆడపిల్ల బాబు అనుకోండి, పీపీఎఫ్ కానీ, సుకన్య సమృద్ధి యోజన కానీ, wife and husband joint insurance కానీ, హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, నెక్స్ట్ వాళ్ళకి ఎమర్జెన్సీ ఫండ్ కానీ, నెక్స్ట్ వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు ప్లాన్ చేసుకొని డివైడ్ చేసుకొని రకరకాల సేవింగ్స్ పెట్టుకుంటా వచ్చిన దాన్ని దాంట్లో ఏది అసెట్కి ఖర్చు పెట్టాలా, ఏది లైబిలిటీకి ఖర్చు పెట్టాలా, ఇట్లా వాళ్ళు ప్లాన్ చేసుకొని వాళ్ళు ఆర్గనైజింగ్గా వెళ్తున్నారు. వాళ్ళ ఇంట్లో వీళ్ళు వెళ్ళినప్పుడు, అంటే సంధ్య వెళ్ళినప్పుడు తనకు కొంచెం కలర్ఫుల్గా ఏదన్నా కనిపించింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎప్పుడో పాత ఫ్రిడ్జ్ ఉండింది, ఆ ఫ్రిడ్జ్ వచ్చి పవర్ సేవింగ్ లేదని ఫైవ్ స్టార్ రేటింగ్తో ఉన్నటువంటి ఒక శాంసంగ్ శాంసంగ్ సమ్ ఏదో ఒక కంపెనీది ఫైవ్ స్టార్ రేటింగ్ ఉండేటువంటి ఒక ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు. సంధ్య కొని ఒక మూడు నాలుగేళ్ళు కూడా కాలేదు, వాళ్ళు ఫైవ్ స్టార్ రేటింగ్తో తెచ్చుకున్నారు, వాళ్ళు పవర్ సేవ్ చేస్తారంటని ఈ అమ్మాయి దాన్ని నెట్ట నిలువున చాలా తక్కువ అమౌంట్కి అమ్మేసి మళ్ళీ ఈఎంఐలో కొత్త ఫ్రిడ్జ్ తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఎక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళ బతికే వాళ్ళు వచ్చి రమ్య వాళ్ళు మిడిల్ క్లాస్ కన్నా మిడిల్ క్లాస్ కన్నా రిచ్గా కనిపించేదానికి ట్రై చేస్తున్నది సంధ్య. సంధ్య అప్పుల్లో గురుకోబోతా ఉంది రోజు రోజుకి, రమ్య వచ్చి స్టబాన్గా వెళ్తా ఉందన్నమాట. సో వీళ్ళిద్దరు కంపారిజన్లో ఏం జరుగుతూ ఉందంటే, రమ్య లైఫ్ స్టైల్ని చూసి రమ్య ఏదో ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎత్తి పెట్టుకొని రిచ్గా ఇదవుతుంది లేదా రిచ్ పర్సన్ లాగా అయిపోతుంది అని సంధ్య అపోహపడి తనేదో ఆస్తులు పోగేస్తున్నట్టు భర్తగా చెప్పేది, చూడు నేను చెప్పడం వల్ల నువ్వు ఫ్రిడ్జ్ కొన్నావు, వాషింగ్ మిషన్ కొన్నావు, బైక్ కొన్నావు, కాస్ట్లీయెస్ట్ కారు కొన్నావు అని. కానీ ఈ అమ్మాయి కొనిపించే ప్రతి వస్తువు లైబిలిటీ అనమాట. అంటే ప్రతిదీ తరుగుపోయేది, ఆస్తి ఎగబడేది కాదు. ఒక బంగారు వస్తువు కొన్నా కూడా అది స్టోన్స్ ఉండేదో పూసలు ఉండేదో అట్లాంటివి ఉంటుంది. ఎందుకంటే రిచ్ లుక్ కనిపించదంట. ప్యూర్ గోల్డ్ ఉండే ఐటెం కొంటే రిచ్ లుక్ ఉండదంట. ఆ గోల్డ్ ఐటెం కూడా కొని ఒక రెండు మూడు సార్లు పెట్టుకొని ఏదో ఫంక్షన్కో పెళ్ళిళ్ళకి అట్లా పోయిందనుకోండి, నాలుగో ఫంక్షన్కి పోయేదానికి నామోషిగా ఫీల్ అయ్యేది సంధ్య. ఎందుకంటే ఇదే వస్తువు పెట్టుకొని వస్తున్నది సంధ్య, ఏం వీళ్ళకి ఏం లేదా అనుకుంటారంట. అంటే పక్కన వాళ్ళు అన్నీ అనుకొని ఈ అమ్మాయి ఫీల్ అయిపోతుంది. సో ఈ ఇదితో ఏం చేస్తుందంటే ఒక నాలుగు ఫంక్షన్స్కి పెట్టుకున్నది అనుకో, దాన్ని తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది. దాంట్లో తరుగు పోద్ది, వేస్ట్ పోద్ది, కాస్ట్ తక్కువ తీసుకుంటారు, ఇంకొక కొత్త నగ అంటుంది. పోనీ కొనే నగన్నే ప్యూర్ గోల్డ్ ఉండేది, నైన్ వన్ సిక్స్ ఉండేది, స్టోన్స్ లేనిది ఉంటుందంటే అలా బాగా రిచ్ అండ్ రిచెస్ట్గా స్టోన్స్ ఉండేటివి, హెవీ లుక్ ఉండేటివి, బాగా తరుగుండేటువంటి వస్తువులు కొంటుందన్నమాట. సో తను చేసిన పనికి ఏమైందంటే ఒక పదేళ్ళు తిరిగి చూసే కొందికి సంధ్య వాళ్ళు బాగా అప్పుల్లో కూరుకుపోయారు, బిజినెస్ డెవలప్మెంట్ లేదు. రమ్య వాళ్ళు ఏమంటే వాళ్ళ సేవింగ్స్, వాళ్ళ ప్లాన్ ఎఫెక్ట్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఒక సొంత ఇల్లు కొనుక్కోగలిగారు, వాళ్ళొక మంచి కారు కొనుక్కోగలిగారు, పిల్లలకి మంచిగా సేవింగ్స్ పెట్టి పెట్టారు. వాళ్ళు మంచి స్కూళ్ళల్లో అంటే టెన్ ఇయర్స్ తర్వాత కాలేజెస్కి వెళ్ళినప్పుడు కూడా మంచి కాలేజెస్లో వాళ్ళని జాయిన్ చేయగలిగారు. కానీ సంధ్య ఒక్కడే బాబాయ్ కూడా తన ఆర్భాటాల వల్ల, పులిని చూసి నక్క వాకేస్తున్నట్టు తన అన్నెసెసరీ ఖర్చుల వల్ల, అంటే ఆస్తి ఎగబడినటువంటి ఖర్చుల వల్ల తను ఏం కొన్నది, గోల్డ్ అయినా కూడా మార్చి మార్చి కొంటా ఉండింది. ఏదో బైకు లేదంటే కారు ఇట్లాంటివి కొన్నా కూడా అటు వాల్యుయేషన్ తగ్గిపోయింది. తను హౌస్ వైఫ్ కానీ ఏదో అపార్ట్మెంట్లో అట్లా కొన్నది, వాల్యుయేషన్ పెరిగేటువంటి పని ఏది చేయలే, చాలా అప్పుల్లో మిగిలిపోయినారు. బిడ్డ చదువు కోసమని హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం పంపించాలన్నా కూడా అప్పు చేసే మళ్ళీ ఆ బిడ్డను చదివించారనమాట. ఇన్ కేస్ ఆ బిడ్డ చదువు అయిపోయినా, వాడు జాబ్ చేసినా, వాడు ముసలివాడు అయ్యేంత వరకు కట్టాల్సినంత అప్పుల్లో కూరుకుపెట్టేసి వాళ్ళ ఫ్యామిలీని ఆ పరిస్థితికి తీసుకొచ్చింది సంధ్య. అదే అంటారు, ఆడవాళ్ళు అనుకుంటే ఎక్కడో పైన కూర్చోబెట్టగలుగుతారు, అదే ఆడవాళ్ళు కంకణం కట్టుకుంటే కుటుంబాన్ని తీసుకెళ్ళి పాతాళంలో కూడా దించేయగలుగుతారు. వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో లైఫ్ సస్టైన్ అవ్వాలా లేదా లక్షణంగా పోవాలా అంటే వాళ్ళ స్తోమత ఏంది, వాళ్ళు ఎందులో ఖర్చు పెడుతున్నారు. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉండేటువంటి కొన్ని రకాల, అంటే నాకు కూడా ఉండేటువంటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ చెప్తాను. నెంబర్ వన్, మనం ఏ చిన్న పెద్ద ఏ ఫంక్షన్ అయినా బట్టలు కొంటాం. సో బట్టలు ఎన్ని బట్టలు కొన్నా, ఎంత కాస్ట్లీయెస్ట్ బట్టలు కొన్నా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా వాటిలో నుంచి ఒక్క రూపాయి, ఒక్క దమ్మిడిని కూడా మనం తిరిగి అయితే తీసుకోలేమన్నమాట. ఒకసారి, రెండు సార్లు, నాలుగు సార్లు, లేదా పాతిక వేలు పెట్టి నా పెళ్లి పట్టు చీర ఉంది, నికరంగా నా పెళ్ళై పదిహేడేళ్ళు, పద్దెనిమిదో సంవత్సరం కూడా పెడుతుంది రేపటికి. ఇప్పటికీ నేను కట్టునుంటే ఒక ఏడెనిమిది సార్లు మించి కట్టుండు. పాతిక వేల పట్టు చీర అలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా సెట్ అవ్వకుండా పోయిందనమాట. ఇంకా కొత్త బ్లౌజు, ఇంకా దానికి ఒక ఖర్చు ఒక నాలుగైదు వేలు. సో అది పరిస్థితి. అది అప్పుడు కొన్న ఏడు వేల సవర్ బంగారం ఉంది చూసారా, నాకు ఇచ్చిన పట్టు చీరల కోసం ఇచ్చిన డబ్బులు మిగిలిపెట్టి గోల్డ్ కొన్నా. అప్పుడు కొన్న ఒక సవర్ బంగారు ఇప్పుడు అరవై వేల కూర్చునిందనమాట. అంటే ఆ టైంలో నేను చేసినటువంటి రెండు, అంటే ఒకటి మిస్టేక్, ఒకటి మంచి పని. పెళ్లి కోసం, పెళ్లి పట్టు చీరల కోసం నాకు ఇచ్చిన యాభై వేలల్లో నేను ఒక ముప్పై వేలకి పట్టు చీరలు కొనుక్కొని ఇరవై వేలకి గోల్డ్ కొన్నా. సో పట్టు చీరల్లో లాస్ అయినటువంటి డబ్బుల్ని గోల్డ్లో కవర్ చేసుకోగలిగిన, ఒక్క రొంతులో ఒక రొంతు బయటపడ్డా. మనలో ఎంతమంది రెగ్యులర్గా వేసే డ్రెస్సెస్ సపరేటు, మళ్ళీ ఇట్లా పెళ్ళి ఫంక్షన్స్కి వాడే డ్రెస్సెస్ సపరేటు, కొంచెం టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీలకి, చిన్న చిన్న టూర్లకి వెళ్ళే డ్రెస్సెస్ సపరేటు, అలా మ్యాక్సిమం కొంటుంటారు. ఒక ఆమె ఉంది, అంటే నాకు తెలిసిన ఆమె, తను ఏం చేస్తుందంటే ఒక త్రీ మంత్స్ మంచి శారీస్ కొంటుంది. త్రీ టు ఫోర్ మంత్స్ వాడుతుంది, మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది, ఇంకా దాన్ని కట్టదనమాట. ఇంకొక ఆంటీ ఉంది, ఆంటీ తెలిసిన ఆంటీ, ఆమె ఏం చేస్తుందంటే ఆమె ఒక్కసారి కట్టిన శారీని అంటే పెళ్ళికో ఫంక్షన్కో కట్టుకెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా దాన్ని తిరిగి కట్టదు. దాన్ని ఏం చేస్తుందంటే వేసి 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 ఒక ఐదేళ్ళు పదేళ్ళ తర్వాత ఎవరికో ఒకరికి ఇచ్చేస్తుంది. అంటే కొంతమందికి కొన్ని రకాల ఈ మైండ్ సెట్లు ఉంటాయన్నమాట. నేను వాడిన దాన్ని వాడను, దానికోసం మితంగా ఖర్చు పెట్టుకోండి. మీకు అట్లాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు దాని మీద వేలు లక్షలు పోయొద్దు అంటాను. ఎంత డబ్బు పోసినా ఒక్క రూపాయి రిటర్న్ రాదు. అదే గోల్డ్, ఈవెన్ గోల్డ్ విషయంలో కూడా చేసే మిస్టేక్ ఏందిరా అంటే స్టోన్ ఐటమ్స్, క్యారెట్స్ తక్కువ ఉండే ఐటమ్స్, కలర్ఫుల్గా ఉందని బీడ్స్ ఎక్కువ కొనేయడము, ఇట్లాంటి లాసెస్ వచ్చేటువంటి ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మ్యాక్సిమం నష్టపోతున్నాం. ఒక్క సెట్టు, ఒక వస్తువు ఉండాలంటే కనీసం కమ్మల సెట్టు, ఒక లాకెట్టు నాకు స్టోన్ ఉండాలని ఆశపడచ్చు. ఏ రవ్వల నాక్లెస్ అను, డైమండ్స్ అను ఒక్కటి కొని పెట్టుకొని అది తరాలు మారుతా పోయిన దానికి పర్పస్ ఉంది. దాన్ని కొని ఒక నాలుగైదు ఫంక్షన్స్కి వేసుకొని ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఉంచుకొని నిట్ట నిలువున దాన్ని మార్చేస్తున్నారు. ఇలా బంగారం కొన్నా కూడా అది నిర్దాక్షిణ్యంగా నష్టపోతున్నాం అనమాట. సో మనం కొనేటువంటి బంగారు ప్యూరిటీ ఉండి నైన్ వన్ సిక్స్ ఉండి దాంట్లో కూడా వేస్టేజ్ ఉంటుంది. మనం దాన్ని కూడా ఇన్ కేసు కొనిన తర్వాత నికరంగా పదేళ్ల వరకన్నా మన దగ్గర పెట్టుకోలేదు, పెట్టుకోకుండానే మార్చాము అంటే దాంట్లో ఖచ్చితంగా మనము తరుగు కూలి రూపంలో నష్టపోతున్నాము. మీకు మార్చే అలవాటు ఉంది, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఉంది అంటే కాయిన్స్ రూపంలోనో కడ్డీల రూపంలోనో తరుగు కూలి పోనటివి కొనిపెట్టుకోండి. వీటిల్లో కూడా మనకి జిఎస్టీ అనేది మ్యాండేటరీ అనమాట. అట్లాంటివి ఒక ఐదేళ్ళు పదేళ్ళ తర్వాత గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది కాబట్టి ఆ జిఎస్టీ అనేది పెద్ద నామినల్గా పోదు, డైయింగ్ ఛార్జెస్ అట్లాంటివి పెద్ద లాస్ అవ్వదు. సో మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ అని మనం అనుకుంటాం కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. బట్టలు ఎక్కువ కొంటా ఉంటాము, కిచెన్ ఐటమ్స్ మాక్సిమము ఏ చిన్న అంటే చిన్న జాతర పండుగ ఏదో ఒకటి బయట పోతా ఉంటే కళ్ళకి ఇంపుగా కనిపిస్తే చాలు తీసుకొచ్చి కిచెన్లో కుక్కేస్తాం. ఆ బాటిల్ అని, డబ్బా అని, ఆ ఫ్లవర్ వాజ్లని, డెకర్ ఐటమ్స్ అని ఇట్లాంటివి అసలు అవసరం లేనటివి చాలా కొని తీసుకొచ్చి ఇంట్లో స్టఫ్గా నింపేసి అట్టకాల మీద వేసేసి కొన్ని అయితే పనికి రాకుండా బూజెక్కిపోయేసి పారేసినట్టు కూడా ఉన్నాయి. నాకు కూడా అది చాలా అంటే మా వారు తిడతానే ఉంటారు, తుమ్మిన దగ్గిన బట్టలు కొంటుంది, ఆవు అంటే తీసుకెళ్ళి పనికి మళ్ళీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ కొంటుంది, పనికి మళ్ళీ మేకప్ సామాన్లు ఖర్చు పెడుతుందని మా వారు తిట్టి తిట్టి మ్యాక్సిమం మారానని చెప్పొచ్చు. కానీ కొంతమేర కొంటానే ఉంటా. మోస్ట్ ఆఫ్ దెమ్ నేను మారి నేను చేసినది ఏంటంటే నాకు బట్టలు అంటే ఇష్టం, నాకు బట్టలు అంటే ఇష్టం కాబట్టి నేను కొనుక్కోకుండా ఉండను. కానీ కొనే దాంట్లో బయట టైలర్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కుట్టించి ఆ కుట్టుకూలి లాస్ అవ్వకుండా నేను తీసుకొచ్చుకునే బట్టలు నేనే కుట్టుకుంటా. ఇన్ కేస్ నేను శారీ కొన్నా, శారీ బోర్ కొట్టేసింది, దాన్ని డ్రెస్గా కన్వర్ట్ చేసుకొని స్టిచ్ చేసుకొని దాన్ని బాగా తొక్కేస్తానమాట. దాన్ని తొక్కేసినాక ఇంకెవరికైనా ఇచ్చేస్తా. సో అలా కొంతలో కొంత అంటే చేంజ్ ఓవర్ నాలో వచ్చినటువంటి మార్పు. సో మనం మిడిల్ క్లాస్లోనో లేదా బిలో మిడిల్ క్లాస్లోనో మిగిలిపోవడానికి కారణాలు ఏంటంటే మన చేతుల్లోనే చాలా ఉన్నాయి. ఒకటి వచ్చి మనం లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా, అది మిడిల్ క్లాస్ లైఫ్ కానీ లేదా రిచ్ లైఫ్ కానీ లీడ్ చేసేది జినాయిన్గా లివ్ చేయాల. వాళ్ళు ఎవరినో చూసి మనము బతుకుతున్నట్టు నటించాము అంటే మిడిల్ క్లాస్ లైఫ్ కాదు, రిచ్ లైఫ్ కానీ బతకడం కాదు, అది రిచ్ లైఫ్ నటిస్తున్నామని అర్థము. ఎప్పుడైనా కానీ గాజుతో చేసినటువంటి ఇల్లు ఒక్క రాయి వేసామనుకోండి పగిలిపోద్ది. మన నటనా జీవితం కూడా ఏదో ఒక సందర్భంలో బయటపడిపోద్ది. అప్పులు చేసి పప్పు కూడా అయితే తినద్దు. ఎవరి కోసమో, ఎవరి మెప్పు కోసమో, లేదా వాళ్ళెవరో బాగా హెవీగా కనిపిస్తున్నారని వాళ్ళని చూసి వాళ్ళలాగా మనమైతే ఫాలో అవ్వద్దు. మనకు ఒక మార్క్ అంటూ ఉంటుంది, మనకు ఒక స్ట్రాటజీ ఉంటుంది. అంటే మనం నచ్చినట్టు మన లైఫ్ని మనం కంఫర్ట్గా మనం ఎలా లివ్ చేయగలుగుతామో అలా బతికాము అంటే అది కూడా పెట్టే ఖర్చు లేబిలిటీస్ మీద కాకుండా, అంటే తిరిగి రాని ఆస్తి, అదే గోడ కొట్టిన సున్నము అంటారు, తిరుమల హుండీలో వేసినా కూడా మనకి తిరిగి అంటే పుణ్య రూపంలో వస్తుందేమో కానీ మనం పెట్టేటువంటి వేస్ట్ ఖర్చులో వేసిన డబ్బు రూపాయి కూడా మనకైతే తిరిగి రాదు. అట్లాంటి వాటిల్లో కాకుండా మనకి ఆస్తులు పెంచేట్టుగా మనము సేవింగ్స్ చేసుకోవడం, మనీ సేవింగ్ చేయటము, మనీ ఇన్వెస్ట్మెంట్ చేయటము, మంచి మంచి ఫండ్స్ ఉన్నాయి, మంచి మంచి సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి, మళ్ళీ గోల్డ్ బాండ్స్ కొనుక్కోవచ్చు, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. ఇట్లాంటివి ఏమన్నా చిన్న చిన్న పొదుపే. అంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, వారానికి ఒక వెయ్యి రూపాయలు మాత్రం మిగిలి పెడతాము, మా చేతిలో రెండో వారానికి వచ్చే లోపల చేతిలో అదే దురద పుడతాయి, ఏదో ఒకటి కొనేస్తాము అంటే అట్లాంటి టైంలో మీరేం చేస్తారంటే ఈ బట్టల మీద, కిచెన్ ఐటమ్స్ మీద, యాక్సెసరీస్ మీద కొంతమంది వచ్చి దేవుడి రూమ్లో చిన్న చిన్నవి విగ్రహాలు కూడా పట్టుకొచ్చేస్తూ ఉంటారనమాట. ఇత్తడివి, రాగివి, ఇట్లాంటివి. అవి అసలు రీసేల్ వాల్యూ ఉండదు. కొన్నటువంటి ఐటమ్స్ ఇల్లంతా నిండిపోయి దేవుడి రూమ్ అంతా క్లమ్సింగ్ అయిపోద్ది, వాటిని శుభ్రం చేయను, మళ్ళీ నానా తంటాలు పడతా ఉంటారు. అట్లా కాకుండా మన దగ్గర అమౌంట్ మిగులుతుంది అన్నప్పుడు దాన్ని ఏం చేయాలంటే మనం ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయలేము అన్నప్పుడు గోల్డ్ కాయిన్స్ వారానికి ఒక కాయిన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి కూడా గోల్డ్ కాయిన్స్ మనకైతే అవైలబిలిటీ ఉంది. ఆ గోల్డ్ కాయిన్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొన్న డైయింగ్ ఛార్జెస్ ఒక థర్టీన్ రూపీస్ ఏమో పడుతుంది, అరౌండ్ జిఎస్టీ ఒక ట్వంటీ రూపీస్ దాకా పడుతుంది అనమాట. అంటే ముప్పై మూడు రూపాయల నుంచి ముప్పై నాలుగు రూపాయలు ఆ గోల్డ్ ప్రైస్ ఆరు వేల ఎనిమిది వందలు అనుకోండి, అంటే డివైడ్ చేసుకొని ఒక ఆరు వందల ఎనభైకో ఆరు వందల ఎనభై మూడుకో లేదా ఆరు వందల తొంభైకో మనకు ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ వస్తుంది. వారానికి ఒక గోల్డ్ కాయిన్ కొని అక్కడ పెట్టండి, నాలుగు వారాలు తిరిగే లోపల నాలుగు వందల మిల్లీగ్రాములు అవుతుంది. రెండు నెలలకు ఒక గ్రామ్ అయితే కొనిపెట్టేసుకోవచ్చు అనమాట. అంటే గోల్డ్ కాయిన్స్ కొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా ఎమర్జెన్సీ అవసరమైంది, సో ఒక పది కాయిన్స్ అయ్యాయి, పదివేలు మన చేతిలో ఉన్నట్టే కదా, తీసుకెళ్ళి ఇచ్చేసామా మన గోల్డ్ కాయిన్స్కి డబ్బులు అయితే రిటర్న్ తెచ్చుకోవచ్చు. ఎమర్జెన్సీలో మనకు ఆదుకునేటువంటి కలుపుతారు. అదే.
అదే బట్టల మీదో ఇంకేటి మీదో మనము కిచెన్ ఐటమ్స్ మీద పెట్టామనుకోండి, మనకు ఒక్క రూపాయి కూడా రిటర్న్ అయితే రాదు. బెటర్ మనకి ఏదైతే ఆస్తిని ఏర్పరుస్తాయో, ఫ్యూచర్ అవసరాలు మనకొస్తాయో వాటి మీదే పెట్టుబడి పెట్టాము అంటే మనం ఉన్నటువంటి పరిస్థితి మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్కు రిచ్ అయ్యేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉంటుందండి. లేదు పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు వేసుకుంటాను అంటే ఖచ్చితంగా మనం ఉండే పరిస్థితి కన్నా ఇంకా దిగజారకైతే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. సో ఖచ్చితంగా మనం ఉండే పరిస్థితి నుంచి ఇంకొంచెం బెటర్ పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.